ఉన్నటువంటి నర్సాపూర్ మున్సిపాలిటీపై కాషాయం జెండా ఎగిరేయాలనేటువంటి ఒక లక్ష్యంతో ఈరోజు మా అభ్యర్థులందరూ కూడా నామినేషన్ వేయడానికి ఇక్కడికి రావడం జరిగింది. భారతీయ జనతా పార్టీ ఆశీర్వదించినటువంటి అభ్యర్థులతోటి మాత్రమే మార్పు సాధ్యమవుతుందని రమేష్ గౌడ్ మార్పు సాధ్యమవుతుందని పార్టీ చాలా స్పష్టంగా ఒక రకమైనటువంటి మెసేజ్ ఇస్తే ప్రజల నుంచి కూడా దానికి సానుకూలమైనటువంటి స్పందన కనబడతా ఉంది. నర్సాపూర్ నియోజకవర్గంలో ఒక ప్రత్యేకత ఉంది. పదేళ్ళు కాంగ్రెస్ ద్వారా పాలించిన వాళ్ళు ఇలా గులాబీ కండువా కట్టుకొని పాలిస్తూ ఉన్నారు. కాంగ్రెస్ బీఆర్ఎస్ రెండింటి మధ్యలో ఉన్న సంబంధం వీణా వాణీల సంబంధం. ప్రపంచంలో ఉన్నటువంటి ఏ డాక్టర్ కూడా ఆ వీణా వాణీలను ఎట్లయితే విడదీయలేకపోతున్నారో కాంగ్రెస్ టీఆర్ఎస్ పార్టీల మధ్యలో ఉన్నటువంటి బంధం కూడా అట్లాంటి బంధమే. ఆ రెండు పార్టీలను కూడా ఎవరు విడదీయలేరు. ఒక మంచి పాలన రావాలంటే, ప్రజలకు మేలు జరగాలంటే, నర్సాపూర్ మున్సిపాలిటీలో అభివృద్ధి జరగాలంటే అది కేంద్రం ఇచ్చేటువంటి నిధులతోటి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోనే జరుగుతుంది తప్ప ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు, నాలుగు సార్లు, ఐదు సార్లు ఎమ్మెల్యేలై మంత్రులై అవసరాల కోసం పార్టీలు మారుకుంటూ పోతున్నారు తప్ప నియోజకవర్గంలో మార్పులు రాకపోవడం అనేది బాధాకరమైనటువంటి విషయం. ఇకపోతే టీఆర్ఎస్ పార్టీ నుంచి ఇక్కడికి ఒక ఆయన ఇన్ఛార్జిగా వచ్చిండు. నా మీద ఎంపీకి పోటీ చేసినప్పుడు చెప్పిండు, నా దగ్గర బాగా సూట్ కేసులు ఉన్నాయి, నేను సూట్ కేసులతో ఎలక్షన్ గెలుస్తా అన్నాడు సారు. రెండు మూడు వందల కోట్లు ఖర్చు పెట్టిండు. ముచ్చట చెప్పిండు, ఎలక్షన్ మేనిఫెస్టో చెప్పమంటే ఫంక్షన్ హాల్ కట్టిస్తా, గరీబోళ్ళకు చదువులు చెప్పిస్తా, ఫ్రీగా పెళ్లిళ్ళు చేపిస్తా, ఇట్లా చాలా విషయాలు చెప్పి మళ్ళా ముల్లెలు చదువుకొని పోయినటువంటి వెంకటరామిరెడ్డి అనే ఎమ్మెల్సీ మళ్ళీ అలా నర్సాపూర్ నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా వచ్చి పైసలతోటి నర్సాపూర్ నియోజకవర్గ ఓటర్లని కొనుగోలు చేయాలనేటువంటి కుట్ర చేస్తా ఉన్నాడు. నర్సాపూర్ నియోజకవర్గ ఓటర్ మహాశయులకి నేను సవినయంగా చేసేటువంటి అప్పీల్ ఒక్కటే, ఈ సంచులు, సూట్ కేసులు రింగ్ రోడ్ చుట్టుపక్కల చేసేటువంటి వ్యాపారాలకు పనికొస్తాయి తప్ప నర్సాపూర్ డెవలప్మెంట్కి ఏ రకం కూడా వాళ్ళు ఉపయోగపడరు. ఏం మిగిలాయిగా వాళ్ళకి ఇస్తే, ఇంతకుముందు ఇస్తేనే అన్ని గుట్టలు షెండలు అన్ని అమ్ముకుంటూ పోయినని చెప్పారు. మళ్ళోసారి ఇస్తే ఈడున్నటువంటి సర్కార్ ఆఫీసులు కూడా అమ్ముకొని కాంప్లెక్స్లు కట్టుకునేటువంటి పరిస్థితి వస్తుంది. అందుకని నీతికి నీతికి నిజాయితీకి మారుపేరుగా నిలబడేటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు నిస్వార్థంగా పనిచేస్తారు కాబట్టి నిధులు రావాలన్నా, నర్సాపూర్ అభివృద్ధి జరగాలన్నా ఒకసారి భారతీయ జనతా పార్టీకి ఈ మున్సిపాలిటీలో అవకాశం ఇవ్వమని చెప్పి సవినయంగా వేడుకుంటా ఉన్నాం. రెండేళ్ల కాంగ్రెస్ పాలనలో వీళ్ళు నోటీస్ ఇస్తారు, వాళ్ళు నోటీస్ తీసుకుంటారు. నేను కొట్టినట్టు చేస్తా, నువ్వు ఏడిచినట్టు చెయ్యి. ఏమైనా అకలుందా ఎవడన్నా ఎలక్షన్ల నామినేషన్ల రోజు మాజీ ముఖ్యమంత్రికి కాంగ్రెస్ ప్రభుత్వం టీఆర్ఎస్ వాళ్ళకి నోటీస్ ఇస్తుంది అంటే పేపర్లలో అయితే కాంగ్రెస్ కనబడాలి, లేకపోతే టీఆర్ఎస్ కనబడాలి. పట్టణాలలో భారతీయ జనతా పార్టీకి రోజు రోజుకు పెరుగుతున్న ఆదరణని దృష్టిలో పెట్టుకొని వాళ్ళిద్దరు ఆడుతున్నటువంటి ఒక నాటకం. ఆ సిట్టుతోటి ఏం కాదు, ఆ టెలిఫోన్ కుంభకోణంలో కాంగ్రెస్కి ఎవరిని అరెస్ట్ చేయడం చేత కాదు.